JANAM KOSAM JOURNALISM NEWS ఛానల్కి స్వాగతం. ముప్పై ఐదవ డివిజన్లో వరంగల్ మహానగర పాలక సంస్థ కమిషనర్ ఆదేశాల మేరకు కళాకారులతో డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా లాంటి జ్వరాలకు బలి కాకూడదు అనే ఉద్దేశంతో తోటి ప్రతి ఒక్కరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా వారి వారి జాగ్రత్తలు తీసుకోవాలని ఉద్దేశంతో మైసయ్య నగర్ ప్రజలకు, అదేవిధంగా రెడ్డి నగర్ జంగాలవాడ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా శానిటరీ ఇన్స్పెక్టర్ సంపత్ రెడ్డి, అదేవిధంగా శానిటరీ జవాన్ జన్ను ప్రేమ్ రాజ్ కొమరల్లి, మలేరియా డిపార్ట్మెంట్, శానిటేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
మేరకు మరి ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంహెచ్ఓ సార్, మరి రాజ్- రా- రాజేష్ సార్, అదేవిధంగా ఎస్ఐ సంపత్ రెడ్డి సార్, అదేవిధంగా జవాన్స్ మేమందరం కూడా మరి ఇక్కడ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రోగ్రామ్ లో పాల్పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆ, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ప్రజలందరూ కూడా అవేర్నెస్ కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చెత్త కూడా ఆ, బయట పారేస్తారు. అట్లా కాకుండా మీరందరూ కూడా బాధ్యతాయుతంగా మీరు ఆ చెత్తను కూడా మరి చెత్త బండికి, ఎందుకంటే మన బండి ఎప్పటికి వస్తూనే ఉంటది కాబట్టి చెత్త బండి వచ్చినప్పుడు మీరు చెత్తను వేయాలని కోరుకుంటున్నాము. మన మధ్యలో మన రేణుకక్క ఉన్నది, ఒక మాట మాట్లాడాలి. ఎందుకంటే ప్రజల ఉద్దేశము మేరకు మరి ప్రజలందరూ కూడా అవేర్నెస్ మీలో అందరూ ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక రెండు ముచ్చట్లు మాట్లాడాలని.